పోలీసులు కళ్లు కప్పేందుకే గంజాయి స్మగ్లర్లు రూటు మార్చారు. పోలీసులకు అనుమానం రాకుండా గంజాయి తరలిస్తున్న వాహనానికి ఏకంగా టీవీ నైన్ స్టిక్కర్ని అతికించి చివరికి కటకటాల పాలయ్యారు.
ఈ ఘటన అనకాపల్లి జిల్లా నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. ఈ ఘటనకు సంబంధించి శుక్రవారం అనకాపల్లి జిల్లా ఎస్పీ కార్యాలయంలో పట్టుబడ్డ ముగ్గురు నిందితులను ఎస్పీ తుహిన్ సిన్హా మీడియా ముందు ప్రవేశపెట్టారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ నర్సీపట్నం రూరల్ పోలీసులకు ముందస్తు అందిన సమాచారం మేరకు rural C I L Revathamma, Narsipatnam rural S I P Rajarao, Golugonda police station S I M Ramarao సిబ్బందితో కలిసి నర్సీపట్నం శివారు నెల్లిమట్ల సాధుపాకెల వద్ద వాహన తనిఖీలు చేపట్టారని తెలిపారు. అదే సమయంలో టీవీ నైన్ స్టిక్కర్తో ఉన్న కియో కార్ ఒక మోటార్ సైకిల్తో వెళ్తున్నారు. నిందితులు పోలీసులను చూసి పక్కనే ఉన్న పొలాల్లోకి పారిపోయేందుకు యత్నించగా పోలీసులు వారి సిబ్బందితో కలిసి పట్టుకోవడం జరిగిందన్నారు. నిందితుల నుంచి రెండు వందల ఐదు కేజీల గంజాయి, ఐదు వేల నగదు, నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని అన్నారు. పట్టుబడ్డ గంజాయి విలువ సుమారు పది లక్షలు ఉంటుందని తెలిపారు. అదుపులోకి తీసుకున్న నిందితుల్లో ఇద్దరు కేరళకు చెందినవారు కాగా మరొకరు అల్లూరు జిల్లాకు చెందినవారిగా తెలిపారు. కేరళకు చెందిన ఇతర వ్యక్తులు అల్లూరు జిల్లాకు చెందిన సత్యబాబుతో పాటు అతని స్నేహితు నుంచి ఒడిశాలో గంజాయి కొనుగోలు చేసినట్లు తెలిపారు. గంజాయి తరలిస్తున్న కియా కార్ నెంబర్ బోర్డులను నకిలీవిగా గుర్తించడం జరిగిందన్నారు. నిందితులను కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించడం జరుగుతుందని, ఈ కేసుకు సంబంధించి పరారీలో ఉన్న నిందితులను త్వరలో పట్టుకుంటామని ఎస్పీ తెలిపారు. ఈ కేసుకు సంబంధించి సమాచారం సేకరించి గంజాయి పట్టుకోవడానికి సహకరించిన Narsipatnam sub division D S P Pothireddy Srinivasarao, rural C I Shrimati L Revathamma, rural S I Rajarao, Golugonda S I Ramarao మరియు సిబ్బందిని అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్ అభినందించి ప్రశంసా పత్రాలను, నగదు అవార్డును అందించారు.
ఒక మంచి ఎన్డిపిఎస్ కేసు పట్టుకోవడం జరిగింది. మార్నింగ్ టెన్ ఏఎం కల్లా C I Narsipatnam rural and S B టీమ్కి ఒక ఇన్పుట్ మీద సిఐ నర్సీపట్నం రూరల్ రేవతమ్మ గారు, S I Golugonda and S I Narsipatnam rural along with their team Narsipatnam outskirts దగ్గర వెహికల్ చెకింగ్ చేసినప్పుడు రెండు వెహికల్స్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. First is this Kia car, four wheeler, A P thirty nine S U five six five seven number plate registration. Second, Yamaha motorcycle, A P thirty nine R L zero eight zero six vehicle registration తోనే పట్టుకోవడం జరిగింది. ఇందులో కార్లో మనకి ఇద్దరు పర్సన్స్ దొరికారు అండ్ ఈ బైక్, పైలటింగ్ బైక్లో మనకి ఒకరే దొరికారు. ఈ బండిలో ఇద్దరు కేరళ వాళ్ళు, Thiruvananthapuram district. They had come from Thiruvananthapuram district on Sixteenth sixteenth of January వాళ్ళు అక్కడ నుంచి స్టార్ట్ అయ్యారు. ఏజెన్సీ ఏరియా ఎయిటీన్త్ రీచ్ అయ్యారు ఫ్రమ్ this very vehicle. పెద్దబయలు నుంచి Andhra Odisha border, Chitrakonda and Peppermetla police station limits border నుంచి వాళ్ళు total two hundred and one kgs of గాంజాయి పట్టుకుని అక్కడ నుంచి బయలుదేరారు. అండ్ ఈరోజు మనం నర్సీపట్నం రూరల్ లిమిట్స్లోనే పట్టుకోవడం జరిగింది. ఇందులో అక్యూజ్ నంబర్ త్రీ మర్రి సత్తిబాబు, అతని ఇంజరీ పంచాయతీ పెద్దబాయిలు, అతన్ని కూడా పట్టుకోవడం జరిగింది. He was piloting the vehicle with his bike. అతను అతను మీద ఒక బైండ్ ఓవర్ కేసు కూడా ఉంది in agency area. And remaining two persons Kerala persons మీద ఎటువంటి కేసెస్ లేదు. కానీ మన ఇంటరోగేషన్లోనే తెలిసింది వాళ్ళు already four to five times ఇక్కడ వచ్చి గాంజాయి పట్టుకుని కేరళ వైపు తీసుకుని వెళ్ళిపోయారు. This is the first time that వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది. వాళ్ళు ఎంత చాలా స్పెసిఫిక్గానే ఎమోతోనే ఇది కండక్ట్ చేస్తున్నారు. వెహికల్ రిజిస్ట్రేషన్ నంబర్ కూడా తప్పు, అది చేంజ్ చేసేసాడు ఇన్ తమిళనాడు. నెక్స్ట్ ఒక మీడియా స్టిక్కరింగ్, మీడియా లోగో కూడా వాళ్ళు front side and back side of the vehicle paste చేయడం జరిగింది to mislead the police and mislead the public. అప్పుడు కూడా మన పోలీస్ పోలీస్ వాళ్ళు అది సస్పెక్ట్ చేసేసి వెహికల్ని ఆపడం జరిగింది. Because of this this good catch we were able to do. In that vehicle in total two hundred five kgs of ganja, in total value ten lakhs twenty five thousand, four mobile phones, vehicle records, ఇంకా.